హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు కొబ్బరి పాలతో కలబంద ఫేస్ క్రీమ్ ఎలా చేయాలో చూపిస్తాను. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది ఫేస్కి. ఈ ఒక కలబంద వేసుకొని ముక్కలు ముక్కలు చేసుకొని దాని లోపల ఉన్న తెల్లది గుజ్జు తీసుకొని ఐదారు సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇలా తర్వాత పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరి చాలా ఇంపార్టెంట్ అండి. పచ్చి కొబ్బరి పాలు ఈ కలబంద జ్యూస్ రెండు మిక్స్ అయితే ఫేస్ అంత బాగుంటుంది. నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా మిక్సీకి వేసి మెత్తగా మిక్సీకి పట్టాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత చేతికి ఇలా అంటే ఇలా రావాలి చూడండి. దీన్ని వడగట్టుకుందాము. దీన్ని వడగట్టుకొని నాకైతే గంజిబట్ట ఉంది, మీకు వెళ్ళి ఏదైనా తెల్లది క్లాత్ ఉంటే తీసుకొని పిండుకోండి. పాలు కొబ్బరి కలబంద జ్యూస్ ఇట్లా పక్కన పెట్టాలి పాలు. నేనైతే దీన్ని రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టినాను. ఫ్రిడ్జ్ లేకుంటే ఇరవై నాలుగు గంటలు పక్కన పెట్టుకుంటే అది గడ్డ ఖచ్చితంగా అవుతుంది, కొంచెం టైం పడుతుంది అంతే. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టినాను, ఇలా అయింది. దీన్ని తీసి పక్కన పెడతాము ప్లేట్లో. అడుగున ఏదైనా నీరు ఉందా చూద్దామని, నీరైతే లేదండి. ఎందుకంటే నేను కలబంద కొబ్బరినే వేసినాను, నీళ్ళు అయితే వేయలేదు, అందుకే అలా వచ్చింది. ఇదో చేతికి కొంచెం తేమ అవుతుంది ఎక్కువ ఫ్రిడ్జ్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినందుకు. చూడండి ఎంత మెత్తగా ఎలా వచ్చిందో పేస్ట్. దీన్ని మళ్ళీ మనం మిక్సీకి వేయాలండి. కొంచెం చల్లగైన తర్వాత మిక్సీకి వేయాలి. ఎమ్మడే వేస్తే నీళ్ళు నీళ్ళు ఉంటుంది. దీంట్లోకి పట్టిక, పట్టిక చాలా ఇంపార్టెంట్. ఏదైనా బ్యాక్టీరియాలు ఉన్నా అని ఎమ్మడే పోతుంది పోతాయండి, చనిపోతాయి ఫేస్లో కానీ ఒంట్లో కానీ. ఇలా మెత్తగా పొడి దంచి పెట్టుకొని దాంట్లో వేసుకోవాలి. చూసినారు కదా, అంత పెద్ద ప్లేట్లో ఉండేది ఇంత చిన్న క్రీమ్ అయింది. ఒక కొబ్బరి గిన్నె ఒక కలబందం ఆకుకి ఇంతే పేస్ట్ వచ్చేదండి. చల్లగా అయిన తర్వాత ఇలా బాగా మిక్సీ పడితే ఇంతనే వస్తుంది. బాగా చేత్తో గిలకొట్టాల. మన కొనుక్కునే ఫేస్ క్రీమ్ ఎలా ఉంటుందో అలా వచ్చే వరకు చేత్తో అంటనే ఉండాలండి. ఎంత బాగా అంటే అంత చిక్కగా ఉంటుంది. అంత బాగా ఫేస్కి పట్టించుకున్నాను, అంత స్మూత్గా ఉంటుంది చూడండి. సేమ్ కొనుక్కున్న దానిలాగానే ఉంది. దీనికి చేతికి ఇలా పట్టించుకోవాలి. నేనైతే ఆరు నెలలు అవుతుంది వాడబట్టి. బయట క్రీములు ఏమి వాడనండి, ఇదే వాడతాను. మీకు నచ్చితేనే ఒకసారి ట్రై చేయండి వీడియో. Okay, bye.